Please subscribe to our YouTube channel. Like and share this video.
అలుగుడయే ఎరుంగని మహామహిమాత్ముడు అజాతశత్రుడే అలిగినాడు సాగరములన్నీ ఏకము కాకపోవు. ఇట్టి కర్ణులు పదేవుడైన ఆయన సత్తులు రాజరాజ నా పలుకులు విశ్వసించు విపన్నుల లోకుల కావు నెల్లరని. తిరుపతి వెంకటరావు ఎంత అద్భుతమైన పద్యం రాశారంటే కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఇది అలుగుడే ఎరుంగని మహామహిమాత్ముడు ధర్మరాజు అంటే ఏం సామాన్యుడా, మెత్తని తొలి ధర్మజుండు అన్నాడు శంకర గారు. ధర్మరాజు అంటే ధర్మానికి స్వరూపం ఆయన, యమధర్మరాజు తనయుడు ఆయన, చాలా గొప్పవాడు. ఇప్పుడు మీకు సత్యహరిశ్చంద్రుని హరిశ్చంద్రుని సూటి ఈయన చిన్నవాడని చెప్తున్నాను కానీ ధర్మరాజు చాలా సామాన్యుడు కాదు, మహాధర్మమూర్తి ఆయన. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆరు కాలాలు వర్షములు కురుస్తాయి, సస్యశ్యామలంగా ఉంటుంది దేశం. అంత ధర్మపరాయణుడు అతను. అందుకని అలుగుడే ఎరుంగని అజాత శత్రువు, ఆయన శత్రువు అనేవాడు పుట్టలేదు. అంత అంత దుర్యోధనుడిని కూడా పరమ ప్రేమగానే చూశాడు. వాడు కత్తులు చూస్తున్నా ఆయన మళ్ళీ వాడు కత్తి తీసాడండి, మరి నన్నేం చేయమంటా, నేను కత్తి చేయకుంటే అట్లా ఉంటుందా అని అంటాం కలిధర్మం. కానీ ఆయన అట్లా లేడు. అంత గొప్పవాడు ధర్మరాజు. అలుగుడే ఎరుంగని మహామహితాత్ముడు కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఎంత పెద్ద ఆయనకు ప్రమాణ పత్రం ఇచ్చాడు చూడండి. మహామహితాత్ముడు అజాత శత్రుడే అడిగిన నాడు. కోపం రాని వాడికి కనుక కోపం వచ్చిందంటే సాగరములన్నీ ఏకము కాకము, మొత్తం సముద్రాలన్నీ కలిసిపోయి ఒకటి అయిపోయి అల్లకల్లోలం భూమండలంతా మునిగిపోతుందయ్యా. సాగరములన్నీ ఏకము కాకపోవు. ఈ కర్ణుని నమ్ముకుని నువ్వు యుద్ధానికి దిగుతున్నావు. ఇట్టి కర్ణులు పదివేలుడైన అని నొత్తులు చత్తులు రాజరాజ. యుద్ధంలో వీళ్ళెవరు మిగలరు. నా పలుకులు విశ్వసించు అని చెప్పే మాటలు నిజమయ్యా. విపన్నుల లోకుల కావు నిజం. హాయిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రజలు ఏం పాపం చేశారు, నువ్వు రాజు అయినందుకు వాళ్ళందరూ కూడా ఆపదలో పడిపోయి ప్రాణాలు పోగొట్టుకుంటారు. అటువంటి పని చేసుకో, లోకులను రక్షించు. నువ్వు నీ ఆత్మ నీ సంగతి చెప్తున్నా కానీ నీ పదవి సంగతి కాదు, ప్రజలకు ప్రాణహాని కలిగించవద్దు. నువ్వు విపన్నుల లోకు లోకుల కావు మెల్లరని ఇటువంటి ధర్మము పాటించవయ్యా నువ్వు, ఆయన సామాన్యుడు కాదు అన్నాడు. మళ్ళీ చెప్పాడు, రాయబారము, రాయభారం అంటున్నారు చాలా మంది. అది భారం గుర్తు పెట్టకూడదు, రాయభారమే అది. అందుకని రాయభారము అన్నాడు. రాయభారానికి వెళ్ళిన కృష్ణుడు ఈ మాట చెప్పాడు. జెండాపై కపిరాజు ముందు శవాది శ్రేణిని పూంచి నే రండముందుని తోడు స్యందనం మీద నారి సారించి గాండీవము ధరించి ఫల్గునుడు ఈ ఫల్గునుడు మూకం చెందుతున్నప్పుడు ఒక్కండు నీ మనం ఆలకింపడు సూక్ష్మానాథ సంగ్రహింపగలను.
జెండాపై కపిరాజు, కపిధ్వజుడు అర్జునుడు. ముందు సవారి శ్రేణి తెల్లని గుర్రములు కలిగినటువంటి రథం. ముందు సవారి శ్రేణి ఉంచి నే దండమునుకొని తోలు చంద్రము మీద, ఈయన దండం పట్టుకుని ఆ సారథి ఎవరంటే నేనే కూర్చుంటున్నాను స్వయంగా. దండం ముందుని తోలు చంద్రము మీద నా రథం మీద నారి సారించి గాండీవము ధరించి పల్లునుడు. పల్లునుడు అంటే సామాన్యుడు అనుకుంటున్నారా నువ్వు? వాడు యుద్ధములో చెలరేగాడంటే ఎవరు హరిహరాదులు అనుగ్రహించాలి తప్ప సామాన్యులు దాన్ని అడ్డుకోలేదు. ద్రోణాచార్యుడు అస్త్ర విద్య నేర్పిన ద్రోణుడే అన్ని రహస్యములు బోధించాడు అతనికి. భీష్మ ద్రోణాది మహావీరులు కూడా చాలరు వాడి, ఎందుకంటే పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రము పొందినవాడు. అందువల్ల అతనికి ఎవరు తట్టుకోరు. తోలు చంద్రము మీద నారి సారించి గాండీవము ధరించి భల్లును. గాండీవము దేవదత్తమైనటువంటి విల్లు, అది సా మామూలు విల్లు కాదు. గాండీవము ధరించి భల్లును మూకం చెందుతున్నప్పుడు ఒక్కండు నీ మొర ఆలకింపడు. నువ్వు ఆర్తనాదం చేస్తూ ఉంటే నీ మొర వినేవాడే ఉండడు. కురుక్ష్మానాథ సంధింపని ఓ రాజరాజ దుర్యోధన వీరవయ్య అని శాంతి వచనాలు చెప్పాడు. ధర్మరాజు అంత గొప్పవాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.